ఒకసారి పరిచయమైన ఇద్దరు మనుషులు ఒక్కసారిగా బంధం కంటే గొప్పదైన ఒక అనుబంధాన్ని పంచుకున్నారు. ఆమె మంచితనానికి అతని మనసు విలువను గుర్తించింది. ఏ ఒక్క మాట ప్రేమగా కాకపోయినా వాళ్ళ బంధం ప్రేమ కంటే గొప్పదిగా మారింది. ఏ ముద్దు లేదు, కానీ వారి మధ్య ఉన్న అనుబంధం ఎంతో గాఢంగా మారింది. ఏ వాక్యం వినిపించినా అవి స్నేహానికి ఓ కవితలాగే ఉండేది. 20 ఏళ్ల పరిచయం ఎప్పుడూ పవిత్రంగానే నిలిచింది. ఫోన్లో మాట్లాడారు, ఒకరిపై ఒకరు ఆశలు పెట్టుకోలేదు. ఒక్కసారి కూడా హద్దులు దాటి ఆలోచించలేదు. అతని ఫ్యామిలీ, ఆమె ఫ్యామిలీ మధ్యలో వచ్చిన పరిస్థితులు వాళ్ళని కలవకుండా చేశాయి. ఒక్కసారి అయినా కలుద్దామని అనుకున్నా కాలం మాత్రం నడిచిపోతూనే ఉంది. చివరికి ఓ రోజు వాళ్ళు కలిసి నిర్ణయం తీసుకున్నారు. ఇకపై ఈ ప్రపంచపు దూరంగా ఒక చిన్న ఆశ్రమంలో జీవించాలనే నిర్ణయం. అక్కడ ప్రేమ లేదు, కానీ శాంతి ఉంది. వాళ్ళ జీవనం ఇప్పుడు స్నేహానికి, గౌరవానికి, మౌనానికి అర్థం. వాళ్ళ మధ్యలో మాటలు తక్కువ, కానీ భావనలు బలంగా ఉన్నాయి. ఆ ఆశ్రమ జీవితం వాళ్ళ బంధానికి కదిలించని స్థిరత్వాన్ని ఇచ్చింది. వాళ్ళు భార్యాభర్తలు కావచ్చు లేదా అవకపోవచ్చు, కానీ వారి అనుబంధం ఈ లోకపు ప్రేమల కంటే పవిత్రం. ఇప్పుడు వాళ్ళదైన ప్రపంచం, ఒకరికొకరు ఉన్నారు అన్న బలమే చాలనిపించే జీవితం. ఈ కథ మీ మనసును తాకితే ఒక చిన్న కామెంట్తో మీ ప్రేమను పంచుకోండి.